చరిత్ర లో ఈరోజు డిసెంబర్ తొమ్మిది పండుగలు, దినోత్సవాలు. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం, ప్రపంచ రోగి భద్రత దినం. జరిగిన సంఘటనలు: పంతొమ్మిది వందల అరవై ఆరు ఐదవ ఆసియా క్రీడలు థాయిలాండ్లోని బ్యాంకాక్లో ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు భారత రాజ్యాంగ సభ మొదటి సమావేశం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి పోర్చుగీసు నుండి విముక్తి చెంది గోవా భారత్లో విలీనమైంది. జననాలు, మరణాలు. పంతొమ్మిది వందల నలభై ఆరు సోనియా గాంధీ, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, జననం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వెదిరి రామచంద్రారెడ్డి, భూదానోద్యమంలో భూమిని దానం చేసిన మొట్టమొదటి భూస్వామి, మరణం. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.